హైదరాబాద్లో ప్రభుత్వ భూముల అమ్మకం. నిన్న కేటీఆర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ భూములు అమ్ముతే తప్ప ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో తెలంగాణను తీసుకొచ్చారనేసి రేవంత్ రెడ్డిని విమర్శించారు. బుధవారం ఒక ప్రకటనలో ముప్పై వేల కోట్ల నిధుల సమీకరణ కోసం హైదరాబాద్లోని విలువైన భూములను అడ్డకి పావు షేరు ప్రభుత్వ భూములు అమ్మడం, శేరిలింగంపల్లి మండలం కంచ కంచగచ్చిబౌలి పరిధిలో ఉన్న ప్ర నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని అమ్మడం లేదని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన రేవంత్ మాట మార్చారు. అసెంబ్లీని మోసం చేసిన రేవంత్ క్షమాపణ చెప్పాలి. ముప్పై వేల కోట్ల నిధుల సమీకరణకు సమీకరణ కోసం హైదరాబాద్ గచ్చిబౌలి సమీపంలో ఉన్న మూడు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని తక్కువ ధరకు అమ్మేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ హైడ్రా మూసి పదులను కూల్చివేతల కూల్చివేతల వలన గత నాలుగు నెలల్లోని ప్రభుత్వ ఆదాయం భారీగా తగ్గింది. పదిహేను నెలల పాలనలో కోటి లక్ష అరవై ఐదు వేల లక్షల కోట్లు ఒక లక్ష అరవై ఐదు వేల లక్షల కోట్లు పైగా అప్పులు తెచ్చారు. ఈ పైసలతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను చేసిన ఒక్క మంచి పనైనా చెప్పమని కేటీఆర్ డిమాండ్ చేశారు. సో హైదరాబాద్లోని నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని ముప్పై వేల కోట్ల నిధుల సమీకరణ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మకానికి సిద్ధంగా ఉంచింది.